Praise the Lord. యెహోవాని ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆమోసు గ్రంథం 5:6. రోజు బ్రతకలేక చచ్చేది కొందరైతే, ప్రతిరోజు బ్రతుకుతూ చచ్చేది మరికొందరు. ఈ రెండు ప్రమాదమే. గులాబీ చెట్టుకు ఏ విధంగా అయితే పూల కన్నా ఎక్కువగా ముళ్ళే ఉంటాయో, అలాగే మన జీవితంలో కూడా మనకు హ్యాపీనెస్ని ఇచ్చేటువంటి గులాబీ పూల కన్నా కానీ ఎక్కువగా మనల్ని కష్టపెట్టే, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి ముళ్ళులే మన జీవితంలో ఎక్కువగా ఉంటాయి. దానికోసం సిద్ధపడే జీవించడం అలవాటు చేసుకోవాలి. లేదు అంటే కష్టాలు ఎక్కువైనా అని చెప్పి అనిపించినప్పుడు బ్రతుకు మీద విరక్తి పుడుతుంది. ఎందుకు వచ్చిన బ్రతుకు అనిపిస్తుంది, బ్రతకడమే భారం అనిపిస్తుంది. అలా భారాన్ని భరిస్తూ బ్రతకడం కష్టం అవుతుంది. మీకు కష్టంగా ఉందా లేదా కష్టపడుతూ కష్టంగానే బ్రతుకుతున్నారా? యెహోవాని ఆశ్రయించి చూడు, కష్టంలో కూడా విడిపించేది ఆయనే, బలపరిచేది ఆయనే. ఒక్కసారి ఆయన్ని ఆశ్రయించి చూడు. దేవా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, నా జీవితాన్ని మార్చయ్యా అని చెప్పి నీ జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు భరించలేక నీ జీవితానికి పులి స్టాప్ పెడతావో, ఆ పులి స్టాప్ని కామాలాగా దిద్ది తను నీ జీవితంలోకి ఎంటర్ అయ్యి నీ జీవితాన్ని ఏదైనా సరే చేయగలడు, ఎలా అయినా సరే మార్చగలడు. అట్టి విశ్వాసాన్ని నీకున్నట్లయితే ఈరోజే ప్రార్థించు, దేవుని కోసం జీవించు. ప్రార్థన చేసుకుందాం. దేవా, బ్రతుకు మీద భారం ఉండి ఎవరైతే భారభరితమైనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నారో, మిమ్మల్ని ఆశ్రయించడం తెలియక, మీరెవరో తెలియక ఇన్ని రోజులు మీకు దూరంగా బ్రతికినట్లయితే వారిని క్షమించండి, వారిని మీరు ఆశ్రయించండి. వారి జీవితంలో మిమ్మల్ని మీరు కనపరుచుకోండి. వారి జీవితంలో వారు పెట్టిన పులి స్టాప్ని మీరు కామాలా దిద్ది వాళ్ళ జీవితాన్ని తిరగరాయమని చెప్పి యేసు నామంలో ప్రార్థిస్తున్నాను నా పరమ తండ్రి. ఆమెన్. Praise Lord.